మోకాళ్ళ నొప్పికి ప్రధానమైన కారణాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. నీలింగ్, మోకాళ్ళపై ఎక్కువగా కూర్చోవడం మరియు చతికిలబడి ఎక్కువసేపు కూర్చోవడం. ఇది మోకాలి యొక్క కీలుపై ఒత్తిడిని కలిగిస్తుంది మరియు మృదులాస్థి అంటే క్యాట్లేజ్ లేదా స్నాయువు అంటే లిగ్మెంట్కు నష్టాన్ని కలిగిస్తుంది. అంటే ఎక్కువసేపు నీలింగ్ ఇది ఎక్కువగా మోకాళ్ళ యొక్క కీలు మీద ఎక్కువ ఒత్తిడిని కలిగిస్తుంది. ఇది లాంగ్ టర్మ్లో ఇది ఒక రీజన్ అవుతుంది. ఇంకోటి ఊబకాయం అంటే ఒబెసిటీ. అధిక బరువు మోకాలి కీలుపై అధిక ఒత్తిడిని కలిగిస్తుంది మరియు దాన్ని జీవనక్రియను మారుస్తుంది. గోయింగ్ ఫార్వర్డ్ అంటే లాంగ్ టర్మ్లో ఇది ఆస్టియో ఆర్థరైటిస్ లేదా ఇతర రుగ్మతలకు దారితీస్తుంది. హార్మోన్ల తేడాలు అంటే డ్యూరింగ్ the pregnancy for మహిళలకి జన్యుకరమైన కారణాల వల్ల పురుషుల కంటే ఎక్కువగా మహిళలకి మోకాళ్ళ నొప్పి ఆస్టియో ఆర్థరైటిస్కి ఎక్కువగా గురవుతూ ఉన్నారు. మెనిస్కల్ శస్త్రచికిత్స, ఆ సర్జరీ వచ్చేసి తొడ ఎముక మరియు షిన్ ఎముక మధ్య ఈ కార్టిలేజ్ రిపేర్ చేయడానికి లేదా తొలగించడానికి ఈ శస్త్రచికిత్సలు చేస్తారు. సో ఇది కూడా మోకాళ్ళ నొప్పికి దారితీస్తుంది. ఇంకొకటి భారీ శారీరక వ్యాయామాలు అంటే పెద్ద పెద్ద ఎక్సర్సైజులు చేస్తూ ఉంటాం కంటిన్యూగా, రన్నింగ్, దూకటం, మోకాళ్ళను బాగా మెలితిప్పటం, ఈ శారీరక కార్యక్రమాలు చేయటం వల్ల అంటే మితిమీరిగా ఎక్కువగా చేయటం వల్ల ఆ కణజాలం అనేది అరుగుదల వస్తుంది. ముఖ్యంగా అథ్లెటిక్స్కి ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి. ఇంకా ఇప్పుడు కామన్గా వచ్చేసి విటమిన్ డి లోపం. ఈ ఎముకలు బోలుగా మారిపోతాయి. కాల్షియము, ఈ విటమిన్ డి లోపం, ఈ రెండింటి లోపం వల్ల ఎముకలు బలహీనపరుస్తుంది, అంటే ఈజీగా పెళుసుగా మారిపోతాయి. ఇంకా మహిళలు అయితే గర్భం ఎక్కువ సార్లు గర్భాలు ఎక్కువగా వస్తే అంటే ఆరు అంతకంటే ఎక్కువగా ప్రెగ్నెన్సీ వెళ్ళిన వాళ్ళకి వాళ్ళ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతాయి. దానివల్ల కూడా మీ మోకాళ్ళ నొప్పులకి దారితీస్తుంది. ఇంకా పటెల్లో ఫెమోరల్ పెయిన్ సిండ్రోమ్, ఇది మోకాళ్ళ క్యాప్ అంటే తొడ ఎముకకి ఇంకా గాడి అంటే ఈ పై నుంచి వచ్చే తొడ నుంచి వచ్చే ఎముకకి మన కింద కాలు నుంచి వచ్చే ఎముకకి యొక్క గాడికి సరిపోకపోవడం వల్ల కూడా ఈ నొప్పి రావచ్చు. ఇంకోటి ఆస్టియో ఆర్థరైటిస్ అంటే మనం కాలక్రమేణా మన రోజువారీ పనుల ద్వారా మన కాళ్ళకి చేతులకి అరుగుదల వస్తుంది. ఈ అరుగుదల వల్ల ఏమవుతుంది అంటే రైట్ ఎక్కడైతే కీలు అంటే ఈ జాయింట్లలో అరుగుదల వచ్చేసి దాంట్లో మజ్జ తక్కువైపోయి ఈ పెయిన్ రావచ్చు. ఇంకొకసారి ఏంటంటే మీరు లాంగ్ టర్మ్ మెడిసిన్స్ ఏవో తీసుకుంటున్నారు, ఆ దాని యొక్క సైడ్ ఎఫెక్ట్స్ వల్ల కూడా మోకాళ్ళ నొప్పులకి ఆ జాయింట్ పెయిన్స్కి మీరు గురయ్యే ప్రమాదం ఉంది.